సరే, ఈరోజు మా రజక జాతికి ఒక మంచి సుదినము అని ప్రముఖంగా మేము గట్టిగా నమ్ముతూ ఒక విషయాన్ని మీడియా పరంగా మేము వెల్లడించదలుచుకున్నాము. ఈ మధ్య కాలంలో రాష్ట్ర కార్పొరేషన్ రజక కార్పొరేషన్ బాధ్యత తీసుకున్న తర్వాత మొదటగా ఆంధ్రప్రదేశ్లో రజక వెల్ఫేర్ కమిటీ ఏదైతే ఉందో అన్ని జిల్లాలలో మళ్ళీ పునః ప్రారంభం కావాలని, జీవో 6ను ఇంప్లిమెంట్ చేయాలని ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అలాగే జిల్లా కలెక్టర్స్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. వారందరూ పెద్దలు సానుకూలంగా స్పందించి వాటి అమలు కోసము ప్రయత్నం చేశారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కొన్ని జిల్లాలలో వచ్చేసింది, మిగతా జిల్లాలో తొందరలో వెల్ఫేర్ కమిటీ ప్రారంభమవుతుంది. రెండవది జీవో నంబర్ 27 ఏదైతే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటన్నింటిలోన రజక సోదరులకు సోదరీమణులకు రావాల్సిన ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అవి కేవలం రజకులకు మాత్రమే రావాలి అని మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాటికి కూడా ప్రభుత్వము చాలా సానుకూలంగా వ్యవహరిస్తూ జీవో 27 వీలైనంత తొందరలో ఇంప్లిమెంట్ చేయడానికి మాకు సదా మా కార్పొరేషన్ నుండి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము అండగా ఉంటుందని నమ్ముతూ, జీవో నంబర్ 27 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తీసుకున్న జీవో అది. ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయిన తర్వాత అక్కడ కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మళ్ళీ కలుపుతూ 102 102 జీవోని ఇంప్లిమెంట్ చేసింది 2023లో. అక్కడ కొన్ని బీసీ హాస్టల్స్ కానీ, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కానీ, ఇంకా కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉండే బట్టలు ఉతికే ఉద్యోగాలు కానీ, కాంట్రాక్ట్స్ కానీ కేవలం రజకులకే ఇవ్వాలని అమెండ్మెంట్ చేసింది. అదే అమెండ్మెంటు ఆంధ్రప్రదేశ్లో కూడా మేము అడుగుతున్నాము. వాటికి మన ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ జీవో 27ను 102 జీవోకు ఇంప్లిమెంట్ చేస్తూ అమెండ్మెంట్ చేస్తూ కొత్తగా మనకు ప్రొసీడింగ్స్ ఇస్తారని ఆశిస్తున్నాము. వాటిని మేము మన బీసీ మినిస్టర్ గారికి అలాగే మన హెల్త్ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. దీనితో పాటు జీవో నంబర్ 18 అండ్ 19 ఏదైతే ఉన్నాయో రజకులకు సంబంధించిన స్థలాలు, అంటే వాళ్ళు ఉతుక్కునే బట్టలు ఉతుక్కునే చెరువులు, వాటికి సంబంధించినటివి, ప్లస్ మున్సిపల్ కాంప్లెక్స్లో రజకులకు సంబంధించిన కేటగిరీ ఏదైతే ఉందో, ఎంతైతే మనకు అక్కడ లాండ్రీ పెట్టుకోవడానికి, డొమెస్టికల్ లాండ్రీస్ పెట్టుకోవడానికి గవర్నమెంట్ జీవో నంబర్ 18 అండ్ 19 ఏ విధంగా ఇచ్చిందో దాని ఇంప్లిమెంటేషన్లో లేదు. వాటిని కూడా ఇంప్లిమెంట్ చేయాలని మనము ప్రభుత్వాన్ని కోరడమైనది. వాటికి సానుకూలంగా వీలైనంత తొందరలో ఆ జీవో కూడా మనకు అమల్లోకి వచ్చేకి అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా మేము మన మినిస్టర్స్ గారికి, మన హెల్త్ మినిస్టర్ గారికి, మన బీసీ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ రూపంలో మనం అందించాలన్నాము. వీటిని మరి తర్వాత వారు స్వీకరిస్తాను అన్నారు. వీళ్ళంత తొందరలో మనకు ఈ జీవోస్ అన్ని అమలులోకి వచ్చేకి అవకాశం ఉంది. సో ఈ జీవోస్ అమలులో కానీ మన ఐక్యత, ఇంతమంది మనం ఒక్క చోట చేరి అన్ని జిల్లాల నుండి ఇంత దూరంగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడున్న సీనియర్ పెద్దలు వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడానికి రజక కార్పొరేషన్ నుండి యాజ్ ఏ చైర్మన్గా ప్లస్ మా డైరెక్టర్స్ అందరూ సభాముఖంగా మాట ఇస్తూ రజక కార్పొరేషన్ నుండి ఎక్కువగా బెనిఫిట్ రజకుల్లో ఉన్న ప్రతి చిట్ట చివరి అట్టడుగు ఉన్న రజక జాతి బిడ్డకు చేరేలాగా చేస్తుంది, కష్టపడుతుంది అనేసి మా రజక కార్పొరేషన్ నుండి మాటిస్తున్నాను. ధన్యవాదాలు.